హాయ్ అండి, welcome to colours of life. ఈరోజు Sakhi the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నానండి. ఏఎస్ రావు నగర్లో అయితే ఉన్నాను. ఇంతకుముందు ఇక్కడ నుంచి అన్నీ కూడా నేను ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు, అలాగే హ్యాండ్లూమ్ చీరలు కూడా చూపించేశాను. ఇంకా ప్యూర్ వెరైటీస్ చూపించలేదు కదా. ఎలాగో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈరోజు వీడియోలో అంతా కూడా ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ కానీ, అలాగే పాటూరి పట్టు. పాటూరి పట్టు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది Sakhi the house of Kanchi వీవ్సే. వాటిల్లో కూడా చాలా budget friendly collections, latest collections అయితే వచ్చేసాయి. కొన్ని లైట్ వెయిట్ పట్టు చీరలు, నారాయణపేట పట్టు చీరలు అలా అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అన్నీ కూడా వీడియో కోసం అరేంజ్ చేసి పెట్టాను చూడండి, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇంకా ప్రైజెస్ కూడా ఒక్కొక్క ప్యాటర్న్ని బట్టి మనకి ప్రైజెస్ అనేవి ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే మనం మైసూర్ సిల్క్ శారీస్ ప్యూర్ నుంచి స్టార్ట్ చేద్దాం ఒకసారి.
స్టార్టింగ్ వచ్చేసి five thousand four ninety five madam.
Five thousand five hundred, five thousand four ninety five.
Four five thousand
Okay, ఇప్పుడు మనకి గ్రామ్స్ లెక్కన చెప్తారు కదా వీటిని.
ఇది వచ్చేసి sixty gram sari madam.
Sixty gram pure
Pure Mysore silk sari, sixty gram sari అనమాట. Five thousand four ninety five రేంజ్లో వస్తాయి ఈ collection.
five thousand four ninety five. Colours నేను కొన్నే చూపిస్తున్నానండి, సెలెక్టెడ్ కలర్స్ మాత్రమే.
Light weight.
ఇంకా చాలా ఉంటాయి, మీరు స్టోర్కి విజిట్ చేస్తే. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు.
నెక్స్ట్ చూసుకుంటే మేడం, ఇది ఎయిటీ గ్రామ్లో వస్తుంది, six thousand nine ninety five.
Okay, six thousand nine ninety five, eighty gram purity అండి. ఇది చూడండి చిన్న
అన్నీ కూడా silk mark certified saris madam. Six thousand nine ninety ఫైవ్లో మంచి చాక్లెట్ కాంబినేషన్.
అంటే రేర్గా చూస్తాం కదా ఇలాంటి కలర్స్ మనం,
రెగ్యులర్గా అయితే ఈ కలర్ కాంబినేషన్స్ రావు మేడం, మీకు రేర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాం ఈరోజు వీడియోలో.
రాదు ఎక్కువ. అందులోనూ వేటిల్లో
ఎయిటీ గ్రామ్స్లో
కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉన్నాయి కదా.
ఇవన్నీ contrast blouses, contrast borders madam. తెలిసిందే కదా మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉంటుంది మన దగ్గర సఖీలో.
Six thousand nine nine five.
ఇవన్నీ సిక్స్ నుంచి సెవెన్ లోపు. నెక్స్ట్ చూసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ మేడం, ఇది వచ్చేసి seven thousand six ninety five.
ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్లో చూస్తున్నామండి, seven thousand six ninety five. ఈ కలర్ ఏమన్నా బాగుందా చూడండి, మంచి పీచ్కి వైన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తాయండి.
ఇప్పుడు అంతా పేస్టల్స్ ట్రెండింగ్ కదా మేడం, that రెగ్యులర్గా కాకుండా ఎప్పుడు రాని కాంబినేషన్స్ మన దగ్గర అప్డేట్ వచ్చింది అనమాట. ఇది చూడండి, పిస్తా కలర్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్,
ఓకే, చూసారా ఎట్లాగా.
డార్క్ పిస్తా గ్రీన్. బార్డర్ చూసుకుంటే కూడా మంచి గ్రాండ్ బార్డర్ వస్తుంది, ఆరెంజ్ అండ్ బ్లాక్ అండి ఇది.
అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడూ రాదు రెగ్యులర్గా, చాలా రేర్ కాంబినేషన్.
ఆరెంజ్కి ఇది
కావాలనుకున్న వారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. All over India free shipping ఉంటుంది. బాగా నచ్చితే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ స్టోర్ విజిట్ చేసేలోపు సోల్డ్ అవుట్ అయిపోతుంది. మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ స్టోర్కి వచ్చేలోపు కలెక్షన్ అయిపోతుందని చెప్తున్నారు మేడం.
సో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి అని అట్లా. ఇది మనకి ఇంకా సికింద్రాబాద్ బ్రాంచ్లో కానీ కూకట్పల్లి బ్రాంచ్లో కానీ అన్ని బ్రాంచెస్లో కూడా ఈ కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయి.
అన్ని బ్రాంచెస్లో ఉంటాయి మేడం మన దగ్గర.
Seven thousand six ninety five
ఈ గ్యాప్ బార్డర్స్ అన్నీ కూడా seven thousand six ninety five. పట్టులోనే కాదు, ఇప్పుడు మంగ మైసూర్ సిల్క్లో కూడా గ్యాప్ బార్డర్ ట్రెండ్ అయింది.
ఈక్వల్ border, gap borders వచ్చాయి. వైట్ వైట్ అండ్ రెడ్ ఎంత బాగున్నాయి చూడండి.
మంచి కాంబినేషన్ వైట్ అండ్ రెడ్. దీంట్లో ఇంకా చాలా క్వాలిటీ చాలా ఉంది కలెక్షన్
ఇంకా ఉంటాయి, ఇంకా హై రేంజ్ కూడా మనకి ఉంటాయి.
ఉంటాయి, వన్ ట్వంటీ కౌంట్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి పట్టు కలెక్షన్ చూద్దాం మేడం.
ఓకే, పాటూరి పట్టు
పటూరి కలెక్షన్ మేడం. పటూరి పట్టులో starting with green combination five thousand two ninety five రేంజ్లో వస్తుంది మేడం ఈ శారీ.
చూసారా, పాటూరి పట్టులో అండి five thousand two ninety five.
గ్రాండ్గా ఉంటుంది శారీ, స్కర్ట్ బార్డర్తో వస్తుంది. ఆల్ ఓవర్ కూడా రెయిన్ డ్రాప్ డిజైన్ వస్తుంది. ఇది వింటేజ్ కలెక్షన్లో ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ is gold కాన్సెప్ట్లో చాలా ట్రెండ్ అయిన శారీ.
చాలా అదే
బ్లౌజ్ వచ్చేసి ఇలా self running blouse.
plain. So చాలా రోజులు అయిపోయింది సఖీ నుంచి పాటూరి పట్టు మనం చూపించేసి కొన్ని.
Meenakari most requested video madam ఇది.
అవును అంతే, మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్. డిజైన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ప్రైజెస్ అన్నీ వేరే వేరేనా?
దీంట్లో మనకి five thousand two ninety five, five five six లోపు చూపిస్తున్నాం మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా below six thousand, five thousand నుంచి సిక్స్ థౌజండ్ మధ్యలో ఉంటాయి. White and pink
ఇది చూడొచ్చు, బాగుంది కదా చాలా.
only in five thousand two ninety five. ఇది వచ్చేసి catalogue piece madam. Peach and pink mix కల్నేత షేడ్ మేడం.
బాగుంది. ఏ కాస్ట్ ఇది కదా?
దీని ప్రైస్ వచ్చేసి seven thousand nine ninety five madam. దీంట్లోనే ఇంకో శారీ కూడా ఉంది. ఇది ఇంకో combination, Same డిజైన్లో.
Okay, same design.
ఇది ఒకటి రాయల్ బ్లూ,
ఇది ఒక్కసారి ఓపెన్ చేయ.
రాయల్ బ్లూకి పైతానీ బార్డర్ మేడం అది.
చూసారా? ఎంతండి?
దీని రేంజ్ వచ్చేసి ఫైవ్ లోపు వచ్చింది మేడం. ఇది కూడా four four nine five.
Four four nine five అంత తక్కువ?
బేసిక్గా దీంట్లో starting three thousand five hundred.
Okay.
మనకి ఏంటంటే సెలెక్టెడ్గా ఈరోజు శాంపుల్కి కొన్ని చూపిస్తున్నాం. బ్లౌజ్ వచ్చి రెడ్ కాంట్రాస్ట్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Parrot green.
బాగుంది చాలా చీర అయితే.
ఇది వచ్చేసి లైట్ ఐస్ బ్లూ.
కొంచెం బిగ్ బార్డర్తో.
ఇవన్నీ కూడా స్కర్ట్ బార్డర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది మేడం.
కాటూరి పట్టులో ఇంకొన్ని డిజైన్స్ చూపించాలనిపించిందండి, ఇంకా కొన్ని తీశారు, చూద్దాం ఒకసారి. ఇంకా కంటిన్యూషనే.
బాటిల్ గ్రీన్కి మంచి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ ఇది.
బార్డర్ ఎంత బాగుందో చూడండి.
Green and red combination, పాచి గ్రీన్ మేడం, గ్రీన్లో పాచి గ్రీన్.
Bottle green పాచి. ఎంత కాస్ట్ ఇది?
ఫోర్ టూ అలా పడింది మేడం ఇది.
అంతేనా?
Four thousand nine ninety five.
Four thousand nine ninety five. అన్ని ప్రైజెస్ వేరుగా ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది madam. Yellow and blue combination.
ఇదెంత Price?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి three thousand nine ninety five.
Yellow చీర అండి, three thousand nine ninety five. And ఇది చూసేసేయండి, చాలా బాగుంది.
Five thousand two ninety five. First green చూసాం దీంట్లో, గ్రీన్లోనే ఇది ఇంకో colour.
Five thousand two ninety five.
ఇది exclusive piece madam, seven thousand one ninety five.
Seven thousand one ninety ఫైవ్లో అండి.
ప్రైస్ బట్టి క్వాలిటీ అనేది కొంచెం చేంజ్ అవుతుంది మేడం, నేత అనేది మారుతుంటుంది.
ఎక్సలెంట్ ఉంది. తర్వాత
Six thousand five ninety five.
six thousand five ninety five.
Five thousand one ninety ఫైవ్లో parrot green and red combination. Four thousand nine ninety ఫైవ్లో ఎల్లో విత్ బ్లూ, ఇది చాలా బాగుంది.
Four thousand nine ninety five.
అవును madam, yellow with blue combination, exclusive combination ఇది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. Four two nine five.
Green,
Green and red దాంట్లోనే అండి సేమ్ ఇంకొక piece four thousand two ninety five మాత్రమే.
royal blue. ఇది వచ్చేసి పికాక్ బ్లూ మేడం. శారీ అంతా లైన్స్ వచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాస్ట్ అది
దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ టూ నైన్ ఫైవ్. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, పర్టికులర్ డిజైన్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి.
ఫైవ్ టూ నైన్ ఫైవ్లో చూడండి, ఇంకా five thousand two ninety five.
Red with checks.
ఇలా
Five thousand two ninety five.
ఇలా సెల్ఫ్లో కావాలన్నా, కాంట్రాస్ట్లో కావాలన్నా, పైతని బోర్డర్స్తో కావాలన్నా కూడా చాలా ఉన్నాయండి.
లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ పట్టు మేడం.
ప్యూర్లో అండి ఇది.
ఇవి హ్యాండ్లూమ్ శారీస్ మేడం. మనకి పవర్ లూమ్ శారీస్ వేరే ఉంటాయి. నేను ఇప్పుడు చూపిస్తుంది కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ. ఇవి వచ్చేసి six thousand nine ninety five రేంజ్లో వస్తుంది.
ఆహా
ఓన్లీ గ్యాప్ బార్డర్ ఇప్పుడు ట్రెండ్ అయింది మేడం. ఓల్డ్ is gold కాన్సెప్ట్లో ట్రెడిషనల్గా ఓన్లీ గ్యాప్ బార్డర్ ట్రెండ్ అయింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది.
ఓకే.
సెలెక్టెడ్గా మీకు ఒక కలర్ చార్ట్ చూపిస్తాను నేను. ఫైవ్ సిక్స్ కలర్స్ చూపిస్తాను దీంట్లో. ఇది గచ్చికాయ రంగు అంటారు కదా మేడం, ఆ కాంబినేషన్ అనమాట.
అట్లా ఉంది.
కాంట్రాస్ట్ మెజంతా షేడ్, బ్లౌజ్కి ఇలా వస్తుంది.
ఓకే.
Bottle green,
ఇదొకటి
ఇది ఇది కూడా రేర్ కాంబినేషన్. రెగ్యులర్గా పింక్లో గ్రీన్లు ఎక్కువ వస్తాయి, ఇవి అనేది చాలా తక్కువగా వస్తాయి madam colours. Only in six thousand nine ninety five. Bottle గ్రీన్కి నావీ బ్లూ.
బాగుంది. లైట్ వెయిట్లో మెయిన్ ఈ గ్యాప్ బార్డర్ వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఆ గ్యాప్ బార్డర్ మళ్ళీ ట్రెండ్ అయింది మేడం, అడిగి మరీ తీసుకెళ్తున్నారు ఓన్లీ గ్యాప్ బార్డర్ చూపించండి అని చెప్పి.
అదే అదే.
నారాయణపేట పట్టు madam, seven thousand nine ninety five రేంజ్లో చెక్స్ చూపిస్తున్నాను ఇప్పుడు.
Seven thousand nine ninety five.
Nine ninety five pure Narayanpet పట్టు శారీస్ ఇవి, హ్యాండ్లూమ్ శారీస్, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఇవి. మెరూన్కి మెజంతా మేడం.
ప్యూర్ నారాయణపేట పట్టు అండి. Seven thousand nine nine five.
Nine ninety five. ఇవన్నీ కూడా seven thousand nine ninety five. ఇది వచ్చేసి eight thousand one ninety five.
చూద్దాము. ఇది ప్రైస్ చేంజ్ అండి, eight thousand one ninety five.
One ninety five. ఇది కూడా eight thousand one ninety five. యాష్కి green combination.
ఇలా ఇలా చెక్స్ వద్దు, మోటా కాన్సెప్టే కావాలి అనుకుంటే కూడా అట్లా కూడా ఉన్నాయి.
Nine thousand two ninety ఫైవ్లో వస్తాయి ఈ saris.
Nine thousand two ninety five
Two ninety five. Paithani పళ్ళు వస్తుంది, ప్యూర్ నారాయణపేట పట్టు,
ప్యూర్లో.
హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
Nine thousand nine ninety five రేంజ్లో అండి.
Peacock blue, grape wine colour, pink and green combination.
ఇలా సో పెళ్ళిళ్ళకు కూడా కావాలి అంటే ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. నేను కొంత మాత్రమే షేర్ చేశాను. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఏది కావాలన్నా కూడా మీరు పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయాలి అన్నా కూడా హ్యాపీగా రావచ్చు మన సఖీ హౌస్ ఆఫ్ కంచి వేవ్స్కి. Thank you so much Aravind. మంచి కలెక్షన్ ఈరోజు ప్యూర్లో చూపించా. అండ్ మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.